Hello friends, welcome back to NaaNiMukuNdh's family. ఈ మధ్య priyankajain అయితే భయంకరంగా వైరల్ అవుతుంది. అసలు అది ఎందుకు ఏంటి అనేది తెలియాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే priyankajain ఒక డ్రెస్ వేసుకొని అయితే డాన్స్ ఐకాన్ సీజన్ 2లోకి అయితే రావడం జరిగింది. తను వేసిన ఆ బ్లాక్ డ్రెస్ని చూస్తే మన తెలుగు సాంప్రదాయం ఎక్కడికి వెళ్తుందో అని అయితే అనిపిస్తుంది. అలాగే ఆ షోకి వచ్చిన ముమైత్ ఖాన్ వేసిన డ్రెస్ చాలా బెటర్ అని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. సో వాళ్ళు మన తెలుగు సంప్రదాయాన్ని గౌరవిస్తున్నారు. అలాంటిది మన వాళ్ళు తెలుగు సంప్రదాయాన్ని గౌరవించకుండా ఇలాంటి డ్రెస్సులు వేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ మీరందరూ కలిసి తన ఇష్టం కదా, తన డ్రెస్సు తను ఎలాగైనా వేసుకుంటుంది అని చెప్పని అనొచ్చు. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే తెలుగు సాంప్రదాయాన్ని అంటే మీరు ఆ బిగ్ బాస్ 8కి వచ్చింది కదా priyankajain, అంతకు ముందు వరకు priyankajain ఎంత మంచి డ్రెస్సులు వేసేది, సీరియల్స్కి వచ్చి ఎంత నీట్గా రెడీ అయ్యి వచ్చేది. అలాంటిది ఇప్పుడు ఎందుకు ఇలా అంటే నేను ట్రెండ్ అవ్వాలి, వైరల్ అవ్వాలి, సో ఇంకా ఫేమస్ రావాలి అని చెప్పని ఇలాంటి డ్రెస్సుల్ని ప్రిఫర్ చేస్తుంది అనేది నా అభిప్రాయం. సో అలాగే అక్కడితో ఆగకుండా నెవర్ ఎండింగ్ టేల్స్లో అయితే ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. అంటే దాని మీనింగ్ ఏంటంటే మీరు ఎందుకు నన్ను ఇంత వైరల్ చేస్తున్నారు, నా డ్రెస్ కదా, నా ఇష్టం, నేను ఇలాగే బోల్డ్గా కనిపిస్తాను, మీరు వైరల్ చేసుకోండి, మీరు ట్రెండింగ్ చేసుకోండి, కాంట్రవర్సీ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, అది నాకు బెనిఫిటే కదా అని చెప్పని ఇండైరెక్ట్గా చెప్తుంది. ఇక ఫైనల్గా priyankajain చెప్పేది ఏంటంటే నేను ఇలాగే ఉంటా, ఇలాగే డ్రెస్సులు వేసుకుంటా, మీ ముందుకు కొత్త కొత్తగా వస్తుంటా, నెవర్ ఎండింగ్ టేల్స్ కాదు, never ending bold అని అయితే నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.